నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఆసుపత్రిలో ఒక కువైటీ పౌరుడి మరణానికి సంబంధించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ దర్యాప్తు ప్రారంభించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక హాస్పిటల్లో ఒక కువైటీ పౌరుడు చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే ఒక కువైటీ పౌరుడు దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూ ఉన్నాడని చెప్పి తగిన చికిత్స అందించేందుకు మరొక ఆసుపత్రికి తరలించాలని చెప్పి డాక్టర్లు నిర్ణయించారు. అలాగే ఆ యొక్క రోగిని బదిలీ చేయాలని వైద్య బృందం చేసిన సిఫారసును కుటుంబ సభ్యులు తిరస్కరించారు. ఎలాగైనా సరే ఈ యొక్క హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కుటుంబ సభ్యులు తెగేసి చెప్పారు. పోలీసులు వచ్చి సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. రూమ్ లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న ఆ యొక్క కువైటీ పౌరుడు తప్పించుకొని ఎక్కడికి వెళ్లాడని చెప్పి పోలీసులైతే చుట్టుపక్కల వెతకడం జరిగింది. చుట్టుపక్కల వెతుకుతూ ఉన్నప్పుడు కువైటీ పౌరుడి యొక్క మృతదేహం కనిపించింది. ప్రాణాలతో ఉన్న ఆ యొక్క కువైటీ పౌరుడు ఎలా చనిపోయాడని చెప్పి పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క కేసు కువైట్ లో సంచలనంగా మారింది. ఎందుకంటే వైద్య బృందం సూచించినా సరే కుటుంబ సభ్యులు వేరే హాస్పిటల్కు ఎందుకు తరలించలేదు, వైద్య బృందం చేసిన సూచనలను కువైట్ కుటుంబం ఎందుకు తిరస్కరించిందన్న విషయాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.